రిసార్ట్లో దొరికిన సీసీ ఫుటేజ్ ప్రకారం షమీరనే శరణ్యను ఏదో చేసిందని అర్థమైంది. అందుకే షమీరను అరెస్ట్ చేయమని పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చొచ్చాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక పోలీస్ స్టేషన్లో జరిగిందంతా కూడా ఆనంద భైరవి కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. ఆనంద భైరవి గారు, మీరు ఇచ్చిన సీసీ ఫుటేజ్ ప్రకారం ఈఎంఐయే మీ కోడలు మిస్సింగ్కి కారణమని మాకు కూడా అర్థమవుతుంది. మీ అబ్బాయి పట్ల అలా దురుసుగా ప్రవర్తించినందుకు క్షమించండి, డ్యూటీలో భాగంగానే అలా చేశాము అని ఎస్ఐ చెప్తూ ఉంటే, it's okay, ముందు షమీర ఎక్కడ ఉన్నా పట్టుకోండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక ఇది జరిగిందని చెప్పి ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. అనన్య, ఆ షమీర మంచిదనుకున్నావు, ఎప్పటికైనా అర్థమైందా మన శరణ్య కనిపించకపోవడానికి ఆ షమీర కారణం అని చెప్పి అని లీలావతి అనన్యకు చెప్తూ ఉంటుంది. అర్థమయ్యే ఉంటుంది లెక్క, పూసగుచ్చినట్టు అర్థమై ఉంటుంది అని చెప్పి ఆనంద భైరవి అనన్య వైపు చూసి చెప్తూ ఉంటుంది. ఇప్పటికే ఆ షమీర కోసం పోలీసులు వెళ్ళుంటారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అనన్య టెన్షన్ పడుతూ బయటికి వచ్చి, ఓరి నాయనో, నేనేదో చేద్దామనుకుంటే మరేదో జరుగుతుందే, ఇప్పుడు ఆ షమీరను అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తే నేను కూడా దీంట్లో ఉన్నానని బయటికి వస్తుంది కదా, అప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి అనన్య మనసులో అనుకుని వెంటనే షమీరకు ఫోన్ చేస్తుంది. షమీరా ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్నాను అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళిపో అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడే కదా వచ్చింది అని షమీర్ అంటుంది. నిన్ను వెళ్ళమంటుంది హనీమూన్కి కాదు, ఎక్కడికైనా పారిపో అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. పారిపోవాలా అని షమీర అంటూ ఉంటుంది. నువ్వు రిసార్ట్లో చేసిందంతా కూడా సీసీ ఫుటేజ్ ద్వారా ఆనంద భైరవి తీసేసుకుంది, దాన్ని పోలీసులకి ఇచ్చేసింది. ఈ పాటికే పోలీసులు నిన్ను వెతకటం మొదలు పెట్టుంటారు. ఇప్పుడే కారు పంపిస్తున్నాను, నువ్వు అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళి పారిపోయి దాక్కో అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అనన్య అని చెప్పి సమీరా టెన్షన్ పడుతూ ఉంటుంది. నీకోసం కారు రెడీగా ఉంటుంది, త్వరగా రెడీ అయి బయటికి వచ్చేయి అని అనన్య చెప్పడంతో షమీరా సరే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య చెప్పిన విధంగానే షమీరా రెడీ అయ్యి లగేజ్ తీసుకొని బయటికి వచ్చి గేట్కి కూడా లాకేసేస్తుంది. ఈలోగా అనన్య డ్రైవర్ రామునా అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీసు వాళ్ళు షమీరను వెతుక్కుంటూ షమీర ఇంటికి వస్తూ ఉంటారు. ఈలోగానే అనన్య పంపించిన కారు వచ్చి షమీరను ఎక్కించుకుంటుంది. డిక్కీ ఓపెన్ చేయి అని చెప్పి షమీర చెప్తుంది. ఓకే మేడం అని చెప్పి డ్రైవర్ అంటాడు. ఇక డిక్కీ ఓపెన్ చేయగానే లగేజ్ని కారులో పెట్టి త్వరగా పోనివ్వు డ్రైవర్ అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. ఇక షమీర అలా వెళ్ళిపోగానే షమీర కోసం పోలీసు వాళ్ళు షమీర ఇంటి దగ్గరకు వస్తారు. గేట్కి లాకేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అప్పుడు అనన్య, ఏంటి ఆనంద భైరవి, నువ్వు పెద్దరాయుడులో పెద్దరాయుడమ్మలా శరణ్య కాపురాన్ని దిద్దేద్దామనుకుంటున్నావా? చిన్న కోడలి కాపురం అలా అవ్వటానికి కారణం ఎవరా అని తెలుసుకుందాం అనుకుంటున్నావా? అంత సీన్ లేదు ఆనంద భైరవి, ఎందుకంటే ఈ స్కెచ్ వేసింది అనన్య కాబట్టి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక మరోవైపు శరణ్య రంగమ్మ ఇంటి బయట ఊడుస్తూ ఉంటుంది. ఇక శరణ్య పొట్టలో కత్తి గుచ్చుకోవడం వల్ల నొప్పితో ఇబ్బంది పడుతున్నా కూడా అలానే ఊడుస్తూ ఉంటుంది. అప్పుడు రంగమ్మ శరణ్యను చూసి, అయ్యో చిన్నమ్మగారు మీరు ఊడవటం ఏంటమ్మా, రండి లోపలికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. పర్వాలేదు బామ్మగారు ఊడుస్తాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మీరెవరు? మా యువరాణి, మీతో మేము పనులు చేపించుకుంటామమ్మా, భలే చెప్తున్నారులే అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది. ఎందుకు మా అత్తయ్య గారిపై మీకు అంత గౌరవం అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అది గౌరవం కాదమ్మా, భక్తి. మాకు అమ్మవారి తల్లి లాంటి వాళ్ళు మీ అత్తయ్య గారు. ఆనందమ్మ మాకు నిజంగానే ఒక దేవత, కావాలంటే చూడు అని చెప్పి తన ఇంట్లో ఉన్న ఆనంద భైరవి ఫోటోలను చూపిస్తూ ఉంటుంది. ఆ ఫోటోలు చూసి శరణ్య షాక్ అయ్యి, అత్తయ్య గారికి మీరు పూజలు చేస్తున్నారా? ఒక మనిషికి ఇంత భక్తి గౌరవం చూపించడం ఏంటి బామ్మగారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలా కాదమ్మా ఆనంద భైరవి అమ్మ మా అమ్మోరు తల్లి, మా అందరి పూజలు అందుకునే తల్లి. మీ అత్తయ్య గారు 100 రూపాయలు సంపాదించినా కూడా పేదవాడి కోసం 10 రూపాయలు పక్కన పెడుతుందమ్మా. అలాంటి గొప్ప దేవత అండలో బ్రతుకుతున్నామమ్మా మేమంతా కూడా. అక్కడ వరకు ఎందుకు, నేను ఈరోజు సంతోషంగా ఈ గూటిలో తలదాచుకుంటున్నానంటే దానికి కారణం మీ అత్తయ్య గారేనమ్మా అని చెప్పి రంగమ్మ శరణ్యకు చెప్తూ ఉంటుంది. తను నమ్ముకున్న వాళ్ళు ఇప్పటి వరకు కంటతడి పెట్టడం అనేది నా లైఫ్లో చూడలేదమ్మా అని రంగమ్మ చెప్తూ ఉంటుంది. మీరు చెప్పింది నిజమే బామ్మగారు, అత్తయ్య గారిని ఎవరైనా నమ్మారంటే తనకి ప్రాణం తీసైనా పెడుతుంది. నన్ను కూడా అత్తయ్య గారు అంతే చూసుకుంటుంది. అసలు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి అత్తయ్య గారిది అని చెప్పి శరణ్య తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కానిస్టేబుల్ ఆనంద భైరవికి ఫోన్ చేస్తాడు. ఆనంద భైరవి గారు, షమీరా పారిపోయిందండి, లేదు ఇంటికి తాళం వేసింది అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. పారిపోయిందా అని ఆనంద భైరవి అంటూ ఉంటే అరెస్ట్ చేయడానికి వస్తున్నారని చెప్పి అక్కడే కాపు కాస్తుందా ఏంటి అని చెప్పి అనన్య ఇదంతా వింటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. షమీర ఎక్కడికి పారిపోదు, మీ పోలీస్ స్టేషన్కే వస్తుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పారిపోదా, పోలీస్ స్టేషన్కే వస్తుందా, అదెలా అని అనన్య ఆలోచిస్తూ, పాపం ఫ్లైట్ ఎక్కి తురున పారిపోతున్న షమీరా ఇంకా పోలీస్ స్టేషన్కు వస్తుందని ఈ ఆనంద భైరవి పగటి కళ్ళు కంటుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. వెంటనే అనన్యకు ఎందుకో అనుమానం వచ్చి బయటికి వెళ్ళి షమీరకు, షమీరా నువ్వు సేఫేనా అని చెప్పి మెసేజ్ చేస్తుంది. సేఫ్గానే ఉన్నాను, ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్నాను అని షమీరా మెసేజ్ చేస్తుంది. ఓకే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. పారిపోతున్న షమీరను ఎక్కడి నుంచి పట్టుకొస్తావు ఆనంద భైరవి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు షమీరకు అనుమానం వచ్చి ఇది ఎయిర్పోర్ట్ రూటేనా డ్రైవర్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరే అర్జెంటుగా వెళ్ళాలన్నారు కదా, అందుకే షార్ట్ కట్లో తీసుకొస్తున్నాను అని చెప్పి డ్రైవర్ చెప్తూ ఉంటాడు.
ఇక షమీర రిలాక్స్ అవుతూ ఉంటుంది. కాసేపటికి ఎయిర్పోర్ట్ వచ్చేసింది మేడం అని చెప్పి రోహిత్ అంటాడు. షమీర కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ని చూసి ఒక్కసారి షాక్ అయ్యి, ఇదేంటి ఎయిర్పోర్ట్ అని పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చావు అని చెప్పి షమీర అడుగుతూ ఉంటే రోహిత్ తల తిప్పుతాడు. రోహిత్ని చూసి షమీర, రోహిత్ నువ్వా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, అంతలా షాక్ అయ్యావా షమీరా? మా సరే నేను కనపడకుండా చేసి నువ్వు దేశం వదిలి పారిపోవాలనుకుంటే మేము చూస్తూ ఊరుకుంటామా? దిగు మర్యాదగా అని చెప్పి రోహిత్ అంటాడు. ఇక దాంతో సమీర టెన్షన్ పడుతూ కారు దిగుతుంది. ఎస్ఐ గారు, ఎస్ఐ గారు త్వరగా రండి అని చెప్పి రోహిత్ పిలుస్తాడు. ఎస్ఐ బయటికి వస్తాడు. మా శరణ్య కనిపించకుండా చేసి దేశం వదిలి పారిపోవాలనుకున్న ఈ షమీరను బాధ్యత గల పౌరుడిగా పట్టకొచ్చి మీకు అప్పచెప్తున్నాను, మీ పనులు మీరు చూడండి అని చెప్పి రోహిత్ చెప్తాడు. Thank you Rohit గారు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సార్ సార్ ప్లీజ్ సార్, నేనే తప్పు చేయలేదు సార్, వీళ్ళంతా కావాలని నన్ను ఇరికించాలని చూస్తున్నారు సార్ అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. నేను ఒక స్త్రీవాదిని, చాలా రెస్పెక్టబుల్గా నిన్ను ఇంట్రాగేషన్ చేస్తాను, పదమ్మా వెళ్దాం అని చెప్పి ఎస్ఐ అంటాడు. లేడీ కానిస్టేబుల్స్ అమ్మాయిని లాక్కురండి అని చెప్పి ఎస్ఐ అనటంతో షమీరను లేడీ కానిస్టేబుల్స్ లోపలికి లాక్కెళ్తారు. Once again thank you, thank you so much sir అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఓకే సార్ అని చెప్పి రోహిత్ అంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది. ఆ సమయంలో అనన్య ఆనంద భైరవిని చూసి, పాపం ఈ ఆనంద భైరవి షమీర ఫ్లైట్ ఎక్కి పారిపోయిందన్న విషయం తెలియక తాపీగా కూర్చుంది, తెలిస్తే ఏమవుతుందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రోహిత్ ఇంటికి వస్తాడు. షమీర పారిపోయిందని చెప్పడానికి మా ఆయన వచ్చినట్టున్నాడు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నానా రోహిత్ అని ఆనంద భైరవి అనటంతో, పిన్ని మీరు చెప్పిన విధంగానే ఆ షమీరను ఎయిర్పోర్ట్ వరకు వెళ్లకుండా మధ్యలోనే దారి మార్చి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాను పిన్ని. ఇక షమీర నిజం బయట పెట్టే వరకు థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తారు పోలీస్ వాళ్ళు, ఎందుకంటే ఆధారాలు అలా ఉన్నాయి కాబట్టి అని రోహిత్ చెప్తూ ఉంటే ఆ మాట విని అనన్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటండి మీరు అనేది? షమీర నిజంగా తప్పు చేసిందో లేదో తెలియకుండా అలా ఎలా కొడతారు పోలీస్ వాళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి అనన్య అలా అంటున్నావు? అక్కడ కనపడకుండా పోయింది నీ చెల్లెలు, నీ చెల్లెల గురించి నువ్వు ఆలోచించవా ఏంటి అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అదేం లేదా అత్తయ్య గారు, మరిది గారిని ఎలా అయితే ఇబ్బంది పెట్టారో పాపం ఆడపిల్ల కదా, షమీరను కూడా అలానే ఇబ్బంది పెడతారని అలా మాట్లాడుతున్నాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. క్రిమినల్స్కి సపోర్ట్ చేస్తున్నావని తెలిస్తే నిన్ను కూడా తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో వేసి బొక్కలు ఇరిగేదాకా తంతారు అనన్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అయినా అనన్య, షమీర విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిదమ్మా. అసలు నువ్వు దర్శన్ విషయంలోనే అంత స్ట్రాంగ్గా ఉన్నావు కదా, ఇప్పుడు షమీరకు మాత్రం ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని రాజేశ్వరరావు కోటేశ్వరరావు చెప్తూ ఉంటారు.
ఇక శరణ్య ఎక్కడున్నా దొరుకుతుందిలే పిన్ని అని రోహిత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఓరి నాయనో, ఇప్పుడు షమీరపై థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తే దొరికిపోయేది నేనే కదా, షమీర నా పేరు చెప్పేస్తుంది కదా, దీనంతటికంటే ముందే ఆనంద భైరవి అత్తయ్య కాళ్ళు పట్టుకుంటే సరిపోతుంది కదా, నన్ను క్షమిస్తుంది కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అదే సమయంలో ఆనంద భైరవి కాలు మీద కాలు వేసుకొని కూర్చొని అనన్య వైపు చూస్తూ కాళ్ళు ఊపుతూ ఉంటుంది. కాళ్ళు పట్టేసుకుందాం అని చెప్పి అనన్య ఆనంద భైరవి కాళ్ళు పట్టుకోవడానికి వెళ్తుంది. సడన్గా లేచి నుంచొని ఈవిడ కాళ్ళు నేను పట్టుకోవడం ఏంటి, చచ్చినా కూడా ఆనంద భైరవి ముందు తల దించకూడదు అనుకున్నాను, వెతికితే ఏదో ఒక దారి తప్పకుండా దొరుకుతుంది, దారి వెతుకుతాను, షమీరను బయటకు తీసుకొస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.